ఏపీలో ఎన్నికల ముందు సీట్ల పంచాయతీ తేలడం లేదు. ప్రధాన పార్టీల్లో అసంతృప్తులు మొదలైపోయాయి. సర్వేల ఆధారంగా టికెట్లు ఇస్తామని అధిష్టానాలు చెప్తున్నా నేతలు వినిపించుకోవడం లేదు. టికెట్టు ఖరారైతే ఓ లెక్క, లేకపోతే మరో లెక్క అంటున్నారు. రాజీనామాలు, బెదిరింపులు, బుజ్జగింపులు ఇలా అన్ని రకాల వ్యవహారాలు అప్పుడే బయటపడిపోతున్నాయి. సీట్లు ఖరారైన పార్టీలోనే కాదు, ఇంకా సీట్లు ప్రకటించని పార్టీలో కూడా లొల్లి షురీ కావడం పరిశీలకులను ఆశ్చర్యపరుస్తోంది. ఏపీలో ఈసారి ఎన్నికలు హోరాహోరీగా జరుగుతూనే వాదన వినిపిస్తోంది. ఈ తరుణంలో పార్టీలని ఎలాగైనా గెలవాలని వ్యూహాలకు పదును పెడుతున్నాయి. పార్టీలు గెలుపు గుర్రాల కోసం వెతుకుతుంటే నేతలు మాత్రం టికెట్లిచ్చే పార్టీ ఏదా అని చూసుకుంటున్నారు. టికెట్ వస్తే మన పార్టీ, లేకపోతే కొత్త పార్టీ అనుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. పార్టీలన్నీ ర్యాలీలు, బహిరంగ సభలతో హడావిడి చేస్తున్నాయి. ఏ పార్టీ ప్రశాంతంగా కనిపించడం లేదు. ప్రతి పార్టీకి సమస్యలున్నాయి. వైసీపీలో మార్పులు కొనసాగుతున్నాయి. tdp లో జనసేనతో పొత్తుల సంగతి తేలాల్సిన గొడవతో పాటు అంతర్గత సమస్యలున్న నియోజకవర్గాలున్నాయి. bjp అయితే ఇంకా వెయిట్ అండ్ సీ అంటోంది. ఎన్నికలకు వ్యూహం ఖరారు చేసి గ్రౌండ్లో దిగాల్సిన సమయంలో కూడా పార్టీలన్నీ అయోమయంలో కనిపిస్తున్నాయి. ఇలాంటి స్థితిలో పోలింగ్ నాటికి ఏ పార్టీ ఎలాంటి పనితీరు చూపుతుంది అనేది చూడాల్సింది. తెలుగుదేశం, janasena, bjp మధ్య పొత్తుల వ్యవహారంపై ఇప్పట్లో కొలుక్కొచ్చే అవకాశాలు కనిపించడం లేదు. tdp, janasena పొత్తులు ఖరారైనా bjp కూటమిలో చేరడంపై ఇంకా ఫుల్ క్లారిటీ రావడం లేదు. దీంతో ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
tdp, janasena పొత్తుతో అధికారంలోకి ఖాయమని ఈ రెండు పార్టీల నేతలు ధీమాగా ఉన్నారు. సీట్ల విషయంలోనూ రెండు పార్టీల ముఖ్య నేతలు అదే ధీమాతో కనిపిస్తున్నారు. ఇదే ఇప్పుడు కొత్త సమస్యలకు కారణమవుతోంది. janasena ముఖ్య నేతలకు కేటాయిస్తారనుకునే సీట్లలో tdp నేతలు ప్రజల్లోకి వెళ్తున్నారు. అటు తెలుగుదేశం పార్టీలో సైతం ఒకే సీటుకు ఇద్దరు ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారు. సీటు తనకంటే తనకేనని ఎవరికి వారు ప్రచారం చేసేసుకుంటున్నారు. ఇది పవన్ పార్టీ నేతలకు అంతు చిక్కడం లేదు. దీంతో ఇప్పుడు ఈ సీట్లపైన కొత్త పంచాయతీ మొదలైంది. అటు వైసీపీలోనూ టికెట్లు రాని నేతలు రకరకాలుగా ఆలోచిస్తున్నారు. కొందరు హైకమాండ్ నిర్ణయాలకు వ్యతిరేకంగా రాజీనామాలు కూడా చేస్తున్నారు. వైసీపీలో మార్పులు చేర్పులు ఓ కొలిక్కి రాకముందే నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొందరు నేతలు పార్టీని వీడారు. రాబోయే రోజుల్లో వచ్చే లిస్టుల తరువాత మరిన్ని రాజీనామాలు ఉంటాయా లేదా అనే చర్చ జరుగుతోంది. ఆఖరి నిమిషంలో గందరగోళం లేకుండా తగినంత సమయం ఉండగానే మార్పులు చేస్తున్నామని జగన్ చెప్తున్నారు. ఇప్పుడు అసంతృప్తిగా ఉన్నవారు ఎన్నికల నాటికి ఏం చేస్తారోననే ఆందోళన వైసీపీలో కనిపిస్తోంది. ప్రస్తుతానికి కొందరు అధిష్టానం మాట శిరోధార్యమంటున్నా పోలింగ్ నాటికి కూడా అదే మాట మీద ఉంటారా లేదా అనేది చూడాల్సింది. ఎలా చేసినా వైసీపీలో ప్రస్తుతానికి అసంతృప్తులు ఉన్నాయి. కొందరు నేతలు రాజీనామాలు చేశారు. భవిష్యత్తులో మరికొందరు వెళ్లబోరనే గ్యారంటీ ఏం లేదు. ఎన్నికల సమయంలో ఈ తలనొప్పులు పార్టీలో అయోమయానికి దారితీస్తున్నాయి. ప్రస్తుతం జగన్ కసరత్తు మీద ఫోకస్ పెట్టారని, ఒక్కసారి జాబితా ఫైనల్ అయ్యాక సమస్యలన్నీ సెట్ చేస్తారని రీజనల్ కోఆర్డినేటర్లు చెప్తున్నారు. ఎవరేం చెప్పినా వైసీపీలో అసంతృప్తులు ఉన్న మాట నిజం. కొందరు నేతలు పార్టీకి దూరంగా ఉంటున్నారు. వీరందర్నీ ఒక్కతాటిపైకి తేవడానికి కసరత్తు చేయాల్సిందనే వాదన వినిపిస్తోంది. వైసీపీలో పైకి కనిపించేది వేరు, లోపలి పరిస్థితులు వేరనే చర్చ కూడా లేకపోలేదు. అంతా జగన్ కంట్రోల్లోనే ఉందని సీనియర్లు చెప్తున్నారు. అసంతృప్తులున్నా ఎవరూ పార్టీకి నష్టం చేసే స్థాయికి వెళ్లబోరని చెప్తున్నారు. కానీ పోలింగ్ నాటికి అంతా సర్దుకుంటుందా, ఏవైనా తేడా జరుగుతుందా అనే అనుమానాలు క్యాడర్ను వేధిస్తున్నాయి. ఉన్న సమస్యలేనా, తర్వాతి రోజుల్లో కొత్త సమస్యలు పుట్టుకొస్తాయా అనేది కూడా చూడాలి. జగన్ చాలా లోతుగా ఆలోచించి మార్పులు చేస్తున్నారు. కానీ నేతలు అంత లోతు అర్థం చేసుకుంటారా అనేది మరో ప్రశ్న. ఆ లోతు అర్థం చేసుకోలేక నమ్మకంగా ఉంటారనుకుంటున్న వారు పక్కచూపులు చూస్తున్నారనే అభిప్రాయాలున్నాయి. tdp janasena మధ్య పొత్తు ఖరారైనా సీట్ల సర్దుబాటు మాత్రం కొలిక్కి రాలేదు. bjp తో అయితే వ్యవహారం ఏమవుతుందో తెలియడం లేదు. సీట్ల సర్దుబాటు సంగతి పక్కన పెడితే tdp కి అంతర్గతంగా కూడా కొన్ని సీట్ల విషయంలో సమస్యలు తప్పడం లేదు. కొన్ని చోట్ల ఇద్దరు ముగ్గురు నేతలు టికెట్ కోసం పోటీలో ఉన్నారు. ఇప్పటికే కొందరు సీనియర్లు అలిగారు. మరి ఈ సమస్యలు tdp ఎలా డీల్ చేస్తుందనేది చూడాల్సింది. ఎలాంటి పోటీ లేకుండా అభ్యర్థులు ఖరారైన సీట్లు కొన్నే ఉన్నాయని అంటున్నారు. వైసీపీ కసరత్తు ఓ కొలిక్కొచ్చాకే తన కసరత్తు మొదలు పెట్టాలనే ఆలోచనలో చంద్రబాబున్నారు. మరి అప్పుడు ఎవరికి టికెట్లు దక్కుతాయి, దక్కని వారు ఏం చేస్తారు అనేది తేలాల్సింది. ఏది ఏమైనా పొత్తు సమస్యలు, అంతర్గత సమస్యలతో ఎన్నికల పోరాటం tdp కి సవాల్గా మారే అవకాశం లేకపోలేదు. కానీ సీనియారిటీ ఉన్న చంద్రబాబు అసంతృప్తులకు చెక్ పెడతారని tdp నమ్ముతోంది. సర్దుబాటు కూడా అనుకున్నంత సమస్య కాదని, ఒక్కసారి మొదలైతే త్వరగానే కొలిక్కొస్తుందని చెప్తున్నారు. ఇప్పటికే ఎవరికి ఏ సీట్లు అనే ప్రాథమిక అవగాహన అధినేతల మధ్య ఉందని, క్యాడర్కు ముందే చెబితే లేనిపోని సమస్యలు వస్తాయని రివీల్ చేయడం లేదనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. మొత్తం మీద ఎన్నికల తరుణంలో కూటమిలో సమస్యలున్నాయి అనేది వాటిని ఎంత వేగంగా పరిష్కరించుకుంటే అంత త్వరగా ఎన్నికలకు సిద్ధమయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవేవీ సమస్యలు కాదని, ఎన్నికల సన్నద్ధత జరుగుతూనే ఉందని రెండు పార్టీలు చెప్తున్నాయి. ఎన్నికలకు సంయుక్త వ్యూహరచన కూడా జరుగుతూనే ఉందని నేతలు చెప్తున్నారు. మరి ఏ మాట నిజమనేది క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలయ్యాకే తేలనుంది. ఎన్నికల సమయంలో టికెట్లు దక్కని నేతల అసంతృప్తి, మరికొందరు పార్టీలు మారడం మామూలే అనే వాదన కూడా లేకపోలేదు. కానీ ఈసారి ఏపీ ఎన్నికల్ని అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఏ పార్టీలో అసంతృప్తి పోలింగ్ నాటికి ఏ రూపు తీసుకుంటుంది, రెబల్స్ రంగంలో ఉంటారా లేదా, ఒకవేళ ఉంటే ఏ పార్టీకి రెబల్స్తో నష్టం అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతున్నాయి.
Why not one seventy five నినాదమెత్తుకున్న YCP సర్వేలు చేసి గెలుపు గుర్రాలకి టికెట్లు ఖరారు చేస్తోంది. వ్యతిరేకత ఉంది అనుకుంటే ఎవరినైనా నిర్మోహమాటంగా పక్కన పెడుతున్నారు జగన్. వైసీపీలో ఇప్పటికే మార్పులు చేర్పులతో కొన్ని జాబితాలు విడుదలయ్యాయి. టికెట్లు దక్కని వారు అసంతృప్తితో పార్టీకి రాజీనామాలు చేస్తున్నారు.
వైసీపీలో అసంతృప్తులు క్రమంగా పెరుగుతున్నాయనే వాదన వినిపిస్తోంది. టికెట్లు దక్కలేదన్న అసంతృప్తితో కొందరు నేతలు పార్టీ మారడానికి కూడా వెనుకాడడం లేదు. నెల్లూరులో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు వైసీపీకి రాజీనామా చేశారు. నెల్లూరు జిల్లాలో ఎంపీ సీటుతో పాటు మరో రెండు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని వేమిరెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్కు వైసీపీ అధిష్టానం నో చెప్పిందనే ప్రచారం జరుగుతోంది. నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ నియామకంపై సమాచారం ఇవ్వకపోవడంతో వేమిరెడ్డి తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. దీంతో ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు పదవికి కూడా రాజీనామా చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన భార్య ప్రశాంతిరెడ్డి సైతం వైసీపీకి రాజీనామా చేశారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు. మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీలో తనకు ప్రాధాన్యత ఉండడం లేదని ఆయన అసంతృప్తితో ఉన్నారు. విజయనగరం జిల్లా రాజాం ఎమ్మెల్యే కంబాల జోగుల్ను అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గానికి బదిలీ చేశారు. దీంతో పాటు వైసీపీ స్థాపించిన నాటి నుంచి జగన్ వెంటనే ఉంటున్న గొల్ల బాబురావుకు షాకిచ్చారు. మరోవైపు అనకాపల్లిలో మంత్రి అమర్నాథ్ స్థానంలో మలసాల భరత్ కుమార్కు బాధ్యతలు అప్పగించారు. ఇప్పటికే విశాఖకు పాలనా రాజధాని వచ్చేస్తోందని పలుమార్లు ప్రకటనలు చేసిన అమర్నాథ్కు జాబితాలో చోటు కల్పించకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
ఇక ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ను మార్చి వరపుల సుబ్బారావుకు ఛాన్స్ ఇచ్చారు. అంతేకాదు, రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ను రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా పంపారు. రాజమండ్రి లోక్సభకు అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి స్థానంలో బీఎస్ మక్బూల్ అహ్మద్ను నియమించారు. ఎర్రగొండపాలెంలో మంత్రి ఆదిమూలపు సురేష్ స్థానంలో తాడిపత్రి చంద్రశేఖర్ను ఇన్ఛార్జిగా పెట్టారు. వైసీపీ స్థాపించిన నాటి నుంచి జగన్ వెంట నడిచిన పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు గ్రాఫ్ పడిపోయిందంటూ ఆయన భార్య రాజ్యలక్ష్మిని ఇన్ఛార్జిగా నియమించారు. కళ్యాణదుర్గం అసెంబ్లీ స్థానం బాధ్యతను అనంతపురం ఎంపీ తలారి రంగయ్యకు అప్పగించారు. విజయవాడ పశ్చిమలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్థానంలో రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ షేక్ ఆసిఫ్ను నియమించారు. మల్లాది విష్ణుకు మొండి చేయి చూపి వెల్లంపల్లిని విజయవాడ సెంట్రల్కు బదలాయించారు. కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకు టికెట్ దక్కలేదు. ఆయన స్థానంలో మాజీ మంత్రి తోట నరసింహానికి అవకాశమిచ్చారు. కాకినాడ ఎంపీ వంగా గీతకు పిఠాపురం అసెంబ్లీ సీటు దక్కింది. పెండెం దొరబాబుకు కూడా ఛాన్స్ ఇవ్వలేదు. కాకినాడ ఎంపీ స్థానానికి అభ్యర్థిని ప్రకటించలేదు. మంత్రి మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, విడదల రజనీని వేరే చోట్లకు బదిలీ చేయడాన్ని స్థానిక వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారనే వాదన వినిపిస్తోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం, టెక్కలి, రాజాం ఇన్ఛార్జీలను పార్టీ రీసెంట్గా మార్చింది.
ఆముదాల వలస నియోజకవర్గంలో సీటు పంచాయతీ నడుస్తోంది. ఇన్ఛార్జిగా ఉన్న స్పీకర్ తమ్మినేని సీతారాం వైఖరిని వ్యతిరేకిస్తూ సువ్వారి గాంధీ, చింతాడ రవికుమార్ వర్గాలు సీటు కోసం ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. పాతపట్నం నియోజకవర్గం వైసీపీలో అసమ్మతుంది. ఎమ్మెల్యే రెడ్డి శాంతికి కాకుండా స్థానికులకు టికెట్ ఇవ్వాలని డిమాండ్ వినిపిస్తోంది. కొత్తూరులో ఎంపీపీ లోతుగడ్డ తులసి వరప్రసాద్ టికెట్ ఆశిస్తున్నారు. నరసన్నపేట నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అసమ్మతి రేగింది. సారవకోట ఎంపీపీ చిన్నాల కూర్మినాయుడు ఆధ్వర్యంలో రెబల్స్ సమావేశం జరుపుతున్నారు. దాసొద్దు జగన్ ముద్దు అంటూ నినదిస్తున్నారు. డీసీసీబీ మాజీ చైర్మన్ డోలా జగన్ సహా పలువురు నేతలు కృష్ణదాస్ వ్యవహార శైలిని తప్పుపడుతున్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే కిరణ్ తీరును వ్యతిరేకిస్తూ రెబల్స్ సీట్ ఆశిస్తున్నారు. ఎచ్చెర్ల ఎంపీపీ సస్పెన్షన్తో విభేదాలకు కొంత చెక్ పడొచ్చని భావిస్తున్నారు. టెక్కలి నియోజకవర్గంలో అసమ్మతి చాప కింద నీరులా ఉంది. కిల్లి కృపారాణి తనకు ప్రాధాన్యత లేదంటూ అసంతృప్తితో ఉన్నారు. సీటు విషయంలో క్లారిటీ ఇచ్చింది అధిష్టానం. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అభ్యర్థిగా బరిలో నిలవనున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ సీట్ల పంచాయతీ దాదాపు కొలుక్కొస్తోంది. మొత్తం పదహారు నియోజకవర్గాలకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాల్లో అధిష్టానం మార్పులు చేర్పులు చేసింది. ఇప్పుడు ఇందులో కూడా పలు మార్పులు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. మైలవరం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పార్టీ వీడడంతో సరణాల తిరుపతిరావుకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు ఈయన స్థానంలో మాజీ ఎమ్మెల్యే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు వస్తారని చర్చ జరుగుతోంది. బెజవాడ పశ్చిమ నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ను అక్కడి నుంచి తప్పించి సెంట్రల్ బాధ్యతలిచ్చారు. పశ్చిమ ఇన్ఛార్జిగా మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ షేక్ ఆసిఫ్కు బాధ్యతలిచ్చారు. ఇప్పుడు ఆయన స్థానంలో మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ వస్తారని చర్చ జరుగుతోంది. అవనిగడ్డ నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబును అక్కడి నుంచి తప్పించి మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయించింది. ఇప్పుడు మళ్లీ రమేష్ బాబును వెనక్కి పంపించి కొత్త అభ్యర్థి కోసం వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టినట్లు చెప్తున్నారు. మిగతా స్థానాల్లో ఉన్న వారినే కొనసాగిస్తారనే చర్చ జరుగుతోంది. విశాఖ జిల్లాలో రెండు సీట్లలో వైసీపీకి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. గాజువాకలో సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి, సమన్వయకర్త చందు వర్గం మధ్య సయోధ్య కుదరడం లేదు. ఈ టికెట్ తనకే కన్ఫర్మ్ అవుతుందని నాగిరెడ్డి ధీమాగా కనిపిస్తూ ఉంటే హైకమాండ్ చందు నాయకత్వమే ఫైనల్ అంటోంది. దీంతో క్యాడర్లో కన్ఫ్యూజన్ ఎక్కువైంది. ఇక విశాఖ తూర్పులో ఎంపీ ఎంవీవీ అభ్యర్థిత్వం ఖరారైంది. దీంతో వీఎంఆర్డీఏ చైర్మన్ అక్కరమాని విజయ నిర్మల వర్గం వ్యతిరేకిస్తోంది. మరోసారి ఇక్కడ తమకే ఛాన్స్ అనే ఆలోచనలతో పోటాపోటీ రాజకీయాలు నడుపుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో టికెట్ల వ్యవహారంలో వైసీపీ ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటోంది. కర్నూలు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ని ఆ పార్టీలోనే కొందరు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. హఫీజ్ ఖాన్తో మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి విభేదిస్తున్నారు. తమకే కర్నూలు టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు.
Congress నుంచి tdp లో చేరిన అహ్మద్ అలీఖాన్, ప్రభుత్వ వైద్యులు డాక్టర్ ఇలియాస్ బాషా, ఐఏఎస్ అధికారి ఇంతియాజ్, పులివెందుల అభివృద్ధి మండలి పీఆర్ఓ పూల బషీర్ కూడా ఈ సీటు ఆశిస్తున్నారు. సర్వేలో ఎమ్మెల్యే హఫీజ్కి ప్రతికూల పరిస్థితులున్నట్టు తేలిందని తమకు అవకాశమివ్వాలని కోరుతున్నారు. Kodumur Y C P sitting M L A doctor సుధాకర్ను తప్పించి డాక్టర్ ఆదిమూలపు సతీష్ను సమన్వయకర్తగా నియమించారు. దీంతో ఎమ్మెల్యే సుధాకర్ టికెట్ ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ, మరో మాజీ ఎమ్మెల్యే మురళీకృష్ణ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. డాక్టర్ సతీష్ నాన్ లోకల్ అంశాన్ని తెరపైకి తెచ్చి ఆందోళనలు చేస్తున్నారు. పత్తికొండ టికెట్ కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవితో పాటు నాగరత్నమ్మ పోటీ పడుతున్నారు. ఆలూరులో మంత్రి జయరాంను తప్పించి విరూపాక్షిని సమన్వయకర్తగా నియమించడంతో మంత్రి వైసీపీని వీడి tdp కండువా కప్పుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని తప్పించి మొదట మాచాని వెంకటేశ్వర్లను నియమించినా వ్యతిరేకత రావడంతో బుట్టా రేణుకను సమన్వయకర్తగా ప్రకటించారు. ప్రస్తుతానికి ఎమ్మిగనూరులో వివాదం సద్దుమణిగింది. నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఎమ్మెల్యే ఆర్థర్ను తప్పించి డాక్టర్ సుధీర్ను సమన్వయకర్తగా నియమించడంతో ఆర్థర్ వైసీపీకి దూరంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో పోటీ చేసేది ఖాయమని ఆర్థర్ ప్రకటించారు. నందికొట్కూరులో M L A Arthur, S A P chairman Byreddy Siddhartha Reddy మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవి ఉండగా జెడ్పీటీసీ గోకుల్ రెడ్డి టికెట్ ఆశిస్తున్నారు. శిల్పా కుటుంబం నాన్ లోకల్ అంటూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. వైసీపీలో ఇంకా జాబితాలు కొన్ని రావాల్సింది. పూర్తి స్థాయిలో జాబితాలొచ్చాక పరిస్థితి ఏమిటి అనేది తేలాల్సింది.
tdp లో జనసేనకు వెళ్లే సీట్లపై ముందే రగడ మొదలైపోయింది. bjp తో అయితే వ్యవహారం ఏమవుతుందో కూడా తేలడం లేదు. కొన్ని చోట్ల అంతర్గత సమస్యలున్నాయి. తర్వాత మరిన్ని అసంతృప్తులు ఉండొచ్చు అన్న వాదన వినిపిస్తోంది.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ అర్బన్ నుంచి tdp తరపున వనమాడి కొండబాబు కోఆర్డినేటర్గా ఉన్నారు. కొండబాబు అన్న సత్యనారాయణ తన కోడలు సుష్మితకి సీట్ ఇప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. సొంత కుటుంబంలోనే కొండబాబుకు వ్యతిరేకంగా టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కాకినాడ మాజీ మేయర్ సుంకర పావని కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాకినాడ సిటీలో మత్స్యకార కాపు ఓట్లు ఎక్కువ. ఇప్పటి వరకు మత్స్యకారులకు ఇస్తున్నారని, ఇప్పుడు కాపులకు ఇవ్వాలని ఆమె కోరుతున్నారు. ముత్తా శశిధర్, తోట సుధీర్ జనసేన తరపున పోటీ చేయాలని భావిస్తున్నారు. కాకినాడ సీటును కూటమి తరపున ఐదుగురు అభ్యర్థులు ఆశిస్తున్నారు. కాకినాడ రూరల్ స్థానంపై మొదటి నుంచి జనసేన ఎక్కువగా ఫోకస్ పెట్టింది. కాపు సామాజిక వర్గానికి చెందిన పంతం నానాజీ పేరు వినిపిస్తోంది. కాపు సామాజిక వర్గానికి చెందిన కటకంశెట్టి ప్రభాకర్ టికెట్ ఆశిస్తున్నారు. మరోవైపు కాకినాడ రూరల్ నియోజకవర్గానికి చెందిన చిక్కాల దొరబాబు కూడా తన వంతు ప్రయత్నాల్లో ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో tdp జనసేన కలిసి పనిచేసే పరిస్థితులు లేవు. జనసేన కోఆర్డినేటర్గా తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ ఉన్నారు. tdp కోఆర్డినేటర్గా మాజీ ఎమ్మెల్యే వర్మ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆయన సొంతంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఈసారి సీటు దక్కకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ సంకేతాలిస్తున్నారు. నాన్ లోకల్ క్యాండిడేట్లను గెలిపించొద్దని పరోక్షంగా జనసేనను టార్గెట్ చేస్తున్నారు.
రామచంద్రపురం tdp కోఆర్డినేటర్గా రెడ్డి సుబ్రహ్మణ్యం వ్యవహరిస్తున్నారు. అదే సామాజిక వర్గానికి చెందిన వాసంశెట్టి సుభాష్ కూడా సీట్ ఆశిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కాపు, శెట్టిబల్జ ఓట్లు కీలకం కావడంతో ఎవరికి ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ముమ్మిడివరం నియోజకవర్గంపై janasena కర్చీఫ్ వేసే ప్రయత్నంలో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలోనూ సీట్ల పంచాయతీలు భారీగానే ఉన్నాయి. తణుకు అసెంబ్లీ జనసేనకు కేటాయిస్తారా, tdp కి ఇస్తారా అనే చర్చ జోరుగా సాగుతోంది. వారాహి యాత్రలో janasena అభ్యర్థిగా విడివాడ రామచంద్రరావు తణుకు నుంచి పోటీ చేస్తారని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ నుంచి అదే సీటును మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఆశిస్తున్నారు. దీంతో janasena అభ్యర్థి విడివాడ రామచంద్రరావు, tdp మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. ఇద్దరిది ఒకే సామాజిక వర్గం కావడంతో ఎవరికి టికెట్ కేటాయిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో tdp janasena మధ్య సీట్ల సర్దుబాటుపై తర్జన భర్జన జరుగుతోంది. మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణమూర్తి, గంటా శ్రీనివాసరావు సీట్లపై ఎలాంటి క్లారిటీ రాలేదు. భీమిలి నుంచి పోటీ ఖాయమని గంటా అంటూ ఉంటే అదే సీటును ఎమ్మెల్సీ వంశీ ఆశిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ సీటుకు గండి కొట్టే ఆలోచనలో ఉంది janasena. అనకాపల్లి ఎంపీగా నాగబాబు పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతూ ఉంటే అదే సీటును మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఆశిస్తున్నారు. పెందుర్తిలో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పోటీ చేయాలని భావిస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అదే సీటును janasena తరపున కోరుతున్నారు. కృష్ణా జిల్లాలో జనసేనకు విజయవాడ పశ్చిమం, కైకలూరు, పెడన, అవనిగడ్డ, బందరు పార్లమెంట్ స్థానాల్లో కొన్నింటిని ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో బందరు పార్లమెంట్ స్థానం అంటే కొనకళ్ల నారాయణ, అవనిగడ్డ అంటే మండలి బుద్ధప్రసాద్ వంటి వారి మెడ మీద పొత్తుల కత్తి వేలాడుతుందని అంటున్నారు. పెడన అయితే కాగిత వెంకట్రావు తనయుడు కృష్ణప్రసాద్కు అవకాశం ఉండకపోవచ్చనే చర్చ జరుగుతోంది. కృష్ణా జిల్లా మైలవరం tdp టికెట్ పొలిటికల్ హీట్ను పుట్టిస్తోంది. ఇప్పటి వరకు వేరువేరు పార్టీల్లో ఉండి బద్ధ శత్రువులుగా కొనసాగిన వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమాలు మైలవరం టికెట్ కోసం tdp తరపున పోటీ పడుతున్నారు. విజయనగరం జిల్లాలో tdp janasena నేతల మధ్య సీట్ల పోరు నడుస్తోంది. జిల్లాలోని అధిక నియోజకవర్గాల్లో tdp లో గ్రూపు రాజకీయాలు బాహాటంగా నడుస్తున్నాయి. ఆయా నియోజకవర్గాల్లో వర్గపోరు చాప కింద నీరులా సాగుతోంది. ఎవరికీ టికెట్ రాకపోయినా రెబల్గా పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. విజయనగరం అసెంబ్లీ సీట్లో అశోక్ గజపతిరాజు కూతురు అదితిని బరిలోకి దించాలని భావిస్తున్నారు. అదే సీటు కోసం మీసాల గీత పట్టుబడుతున్నారు. అదితికి సీటు కేటాయిస్తే మీసాల ఆశలు వదులుకోవాల్సిందేనని చెప్తున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో tdp జనసేనలో ఎవరికి కేటాయిస్తారోనని అయోమయం నెలకొంది. ఇక్కడ జనసేనకి టికెట్ కేటాయిస్తే లోకం మాధవికి సీటును కట్టబెడతారని ప్రచారం జరుగుతోంది. అదే పార్టీకి చెందిన తుమ్ము లక్ష్మి తొలి నుంచి టికెట్ ఆశిస్తున్నారు. ఇప్పటికే tdp ఇన్ఛార్జిగా కర్రోతు బంగారాజు కొనసాగుతున్నారు. గజపతి నగరంలో T D P incharge doctor K A Naidu, Karanam Sivaramakrishna వేర్వేరు గ్రూపులు నడుపుతున్నారు. సాలూరు నియోజకవర్గంలో ప్రస్తుతం గ్రూప్ రాజకీయం లేదన్నట్లుగా బయటకు కనిపిస్తున్న ఒక వర్గం చాప కింద నీరులా కొత్తవారిని రంగంలోకి దింపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది.
సంధ్యారాణికి టికెట్ ఇస్తే తేజోవతిని రెబల్గా దింపాలని భంజ్దేవ్ ప్రణాళికలు వేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి వ్యతిరేకంగా ఓ వర్గం పనిచేస్తోంది. కోళ్ల లలిత కుమారికి టికెట్ ఇస్తే గొంప కృష్ణ రెబల్గా పోటీ చేస్తారన్న టాక్ నడుస్తోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో సీట్ల పంచాయతీ tdp కి తలనొప్పిగా మారుతుంది. ఓ పక్కన సొంత పార్టీ నాయకులు, మరో పక్కన పొత్తు పార్టీ నాయకులు ఎవరికి వారు సీటు మాకే కావాలని భీష్మించుకుని కూర్చోవడం tdp అధిష్టానానికి చిరాకు తెప్పిస్తోంది. తెనాలి, గుంటూరు లాంటి కీలక నియోజకవర్గాల్లో కత్తిమీద సాములా మారింది. తెనాలిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నాదెండ్ల మనోహర్ tdp janasena తరపున పోటీ పడుతున్నారు. గుంటూరు వెస్ట్ సీటు కోసం పది నుంచి పదిహేను మంది పోటీ పడుతున్నారు. ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్న కోవెలమూడి రవీంద్ర కమ్మ సామాజిక వర్గం కావడంతో సీటు రావడం కష్టమేనంటున్నారు. దీంతో బలమైన బీసీ సామాజిక వర్గానికి ఇక్కడ టికెట్ ఇవ్వాలని ఆలోచిస్తోంది tdp. పెదకూరపాడు నియోజకవర్గంలో పరిస్థితి చూసుకుంటే దాదాపు అభ్యర్థిని ఫైనలైజ్ చేసేశారని ప్రచారం జరుగుతోంది. రెండు మూడు పేర్లు వినిపిస్తున్నాయి. ఇన్ఛార్జ్ కొమ్మలపాటి శ్రీధర్ను కాదని మాజీ మంత్రి ఆలపాటి రాజా లేదంటే భాష్యం ప్రవీణ్ అనే యువ నాయకుడికి సీటు కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చీరాల, దర్శి సీట్లను janasena నేతలు కోరుతున్నారు. దర్శి నియోజకవర్గం నుండి janasena, tdp అలయన్స్ తరపున పోటీ చేసేందుకు ఇటీవల జనసేనలో చేరిన ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. పమిడి రమేష్ను తప్పించి మరొకరికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తున్నారనే ప్రచారం జరగడంతో ఆయన తప్పుకున్నారు. కందుకూరు సీటు విషయంలో tdp నేతల మధ్య పోటీ నడుస్తోంది. tdp ఇన్ఛార్జ్ ఇంటూరి నాగేశ్వరరావు సీటు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. tdp లో చోటు చేసుకుంటున్న పరిణామాలు అయోమయానికి గురిచేస్తున్నాయి. నెల్లూరు tdp ఎంపీ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థిని బట్టి కందుకూరు tdp తరపున పోటీ చేసే అభ్యర్థి భవితవ్యం ఆధారపడనుంది. ఇప్పటికే ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇంటూరి నాగేశ్వరరావు, ఇంటూరి రాజేష్ మధ్య పోటీ ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో tdp కి కొత్త తలనొప్పులొచ్చాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో ఐదు స్థానాల్లో ఒకే సీటు కోసం ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు. ఇందులో ఒక స్థానానికి సంబంధించి మిత్రపక్షమైన janasena కోరుతోంది. చిత్తూరు, మదనపల్లె, తంబళ్లపల్లె, తిరుపతి, సత్యవేడు నియోజకవర్గాలు పెండింగ్లో ఉన్నాయి. తంబళ్లపల్లెలో మాజీ ఎమ్మెల్యే శంకర్, మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డి పోటీ పడుతున్నారు. సత్యవేడు విషయానికొస్తే మాజీ ఎమ్మెల్యే హేమలత కుమార్తె డాక్టర్ హెలెన్ ఇన్ఛార్జిగా ఉంటే జేడీ రాజశేఖర్, మాజీ ఎమ్మెల్యే తలారి ఆదిత్య పేర్లు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా ఎమ్మెల్యే ఆదిమూలం సైతం tdp లో చేరారు. తిరుపతి, చిత్తూరు, మదనపల్లె అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలిజ సామాజిక వర్గం ఓటర్లు అధికంగా ఉన్నారు. ఇందులో మదనపల్లెను మిత్రపక్షమైన janasena పార్టీ కోరుతోంది. తిరుపతి సీటు కోసం ఏడుగురు ప్రయత్నిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, జేబీ శ్రీనివాస్, ఊకా విజయ్ కుమార్ వంటి వారు టికెట్ తమకేనని ధీమాగా ఉన్నారు. చిత్తూరులో tdp టికెట్కు మాత్రం తీవ్ర పోటీ ఉంది. రేస్లో శ్రీరామనేని చంద్రప్రకాష్, గురజాల జగన్మోహన్, కటారి హేమలత, డీకే కుమార్తె తేజస్విని ప్రయత్నాలు చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో ఆలూరు tdp టికెట్ కోసం ఇన్ఛార్జ్ కోట్ల సుజాత, మాజీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్, వైకుంఠం జ్యోతి, వైకుంఠం మల్లికార్జున పోటీ పడుతున్నారు. మంత్రాలయం టికెట్ కోసం ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి, రాఘవేందర్ రెడ్డి, ఎమ్మిగనూరులో ఇన్ఛార్జ్ బివి జయనాగేశ్వర్ రెడ్డి, డాక్టర్ సోమనాథ్ పోటీ పడుతున్నారు. అదోనిలో ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు, గుడిసె కృష్ణమ్మ భాస్కర్ రెడ్డి పోటీ పడుతున్నారు. Pattikonda seat incharge K E Shyambabu, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ ఆశిస్తున్నారు. కోడుమూరు టికెట్ తమ వర్గానికంటే తమ వర్గానికి టికెట్ ఇప్పించుకోవాలని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. డోన్ tdp అభ్యర్థిగా ధర్మారం సుబ్బారెడ్డిని హైకమాండ్ ఇప్పటికే ప్రకటించినా తాజాగా అభ్యర్థిని మార్చే ఆలోచనలో అధిష్టానముంది. డోన్ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని పోటీ పెట్టే ఆలోచనలో అధిష్టానముంది. పాణ్యం టికెట్ రేస్లో మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత ఉంటే తాజాగా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి tdp తరపున పోటీ చేయాలని భావిస్తున్నారు. శ్రీశైలంలో ఇన్ఛార్జ్ బుడ్డా రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. నంద్యాల tdp అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే ఫరూక్ను ఇప్పటికే ప్రకటించిన భూమా బ్రహ్మానందరెడ్డి ఆశలు పెట్టుకున్నారు. కాపులు బలంగా ఉన్న ఆళ్లగడ్డతో పాటు గత ఎన్నికల్లో అధిక ఓట్లొచ్చిన ఆదోని సీటుపై janasena కన్నేసింది. ఆళ్లగడ్డలో janasena నుంచి ఇరిగెల రాంపుల్లారెడ్డి పోటీకి ప్రయత్నిస్తున్నారు. అసలు టికెట్లు ఖరారు చేయకముందే ఇంత పోటీ ఉంటే రేపు జాబితాలు విడుదలయ్యాక పరిస్థితి ఏమిటి అనే చర్చ జరుగుతోంది.